ごすごい。 ఏర్నప్పటి వచ్చి మన తొమ్మనూరు టౌన్లో కంప్లైంట్ చేయడం జరిగింది నన్ను మీద కేసు రిజిస్టర్ చేశారు దాంట్లో భాగంగా నేను రోజు మధ్యాహ్నం టూ థర్టీకి నగవరం దగ్గర ఈ రాజేష్ అని ఎవరైతే ఉన్నారో మూడో ముందో సో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది దాని కన్వెస్ట్ చేయటం రాసి అలా అతన్ని ఫోటో బుక్ చేస్తాను దీంట్లో పబ్లిక్ అతను చేసేటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ కొన్ని ప్రచారం చేశాడు దీని గురించి యాప్ గురించి అట్ ది సేమ్ టైం చాలామందిని మోటివేట్ చేయగలిగాడు సో మోటివేట్ చేసి చేయడం వల్ల ఎంతోమంది అతని మీద నమ్మకంతో తర్వాత ఆయన ఎవరైతే మోటివేట్ చేశాడో వాళ్ళ మీద నమ్మకంతో ఇలా ఒక చైన్ లాగా అందరూ పబ్లిక్ సుమారుగా మనకు ఆరు కోట్ల వరకు పలొనేరు ప్రాంతంలో అదే ఒక పలమునేరు టౌనే కాదు పలొనేరు గంగవరం కంజాని ఈకోట బెంగళూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది సో ఇనీషియల్గా ఒక మూడు వందల రూపాయలు దాంట్లో ఎవరన్నా ఇన్వెస్ట్ చేస్తే మూడు వందల రూపాయలకి అదనంగా రోజుకి నలభై ఆరు రూపాయలు ఇస్తామని ఫస్ట్లో వాళ్ళు చెప్పడం జరిగింది సో అలాగే స్టార్ట్ చేసినటువంటి వ్యాపారం జనాలు చాలామంది గుడ్డిగా నమ్మడం నమ్మి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడము ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడము మూడు వందల నుంచి వెయ్యి వెయ్యి తర్వాత రెండు వేలు ఐదు వేలు పదివేలు అలా పెంచుకుంటూ పోవడము ఈ క్రమంలో తీసుకుంటే ఈ రాజేష్ అనే వ్యక్తి కూడా ఈ చైన్ కింద ఎంతమందిని చేర్పించడం దాదాపుగా ఒక ఐదు వందల మంది వరకు దాంట్లో జాయిన్ కావడం జరిగింది సో ఆ జాయిన్ అయిన క్రమంలో అతనికి ఎంతవరకు బెనిఫిట్ వచ్చింది అని ఇన్వెస్టిగేషన్లో మనము మొత్తం అన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఈరోజు వరకు ఆయనకి దాదాపుగా ముప్పై ఒక్క లక్ష అతనికి డబ్బులు వచ్చినట్టుగా తెలుస్తుంది వాళ్ళ అకౌంట్స్ ప్రకారంగా మన ముప్పై ఐదు లక్షలు వచ్చినాయి ముప్పై ఐదు లక్షలు వస్తే అతను ఏం చేసాడు మళ్ళీ రివర్స్ ముప్పై ఒక్క లక్ష మళ్ళీ అతను ఇన్వెస్ట్ చేశాడు అదే యాప్లో సో వచ్చిన డబ్బు కూడా అతను ఉంచుకోలేదు వచ్చినప్పుడు మళ్ళీ అతను కూడా ఆశపడి మళ్ళీ దాన్ని ఇన్వెస్ట్ చేయడం జరిగింది సో ఇదే క్రమంలో దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు ఇలాగా ఈ యాప్ ద్వారా చాలామంది పబ్లిక్ దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనం బయటపడిందని అనుకోవడం కాదు నాగాల్యాండ్లో కూడా దీని మీద కేసు పెట్టారు అక్కడ కూడా సేమ్ ముద్దాలు ఏ వన్ బాలసుబ్రహ్మణ్యం ఏ టూ టీనా కంపెనీ వాళ్ళిద్దరూ వీళ్ళకు ఇంట్రడ్యూస్ చేశారు ఈ యాప్ గురించి మన రాజేష్కి జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం జనవరిలో ఇతన్ని వాట్సాప్లో మాట్లాడి వాట్సాప్లో ఆయన ఏదో ఒక ఫామ్లో సీఈఓగా పనిచేస్తానని బాలసుబ్రమణ్యం అనే వ్యక్తి వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం ఇతను రాజేష్ బుద్ధిగా అతన్ని నమ్మడం ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా కనీసం ఫిజికల్గా కూడా అతన్ని చూడకుండా జస్ట్ వాట్సాప్ ఆడియో కాల్స్ కొన్ని వాళ్ళు మాట్లాడడం వల్ల ఈయన నమ్మి ఈయన మోసుకోవడమే కాకుండా జనాలను ఎంతోమంది ఇతను మోటివేట్ చేసి తద్వారా చాలామందికి ఫైనాన్షియల్ లాస్ కలిగించాలి సో దాని గురించి నాగాలాండ్లో కూడా కేసు లీస్ట్ చేశారు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కేరళలో కూడా కేసులు రేస్ట్ అయినాయని మాకు ఉంది సో ఇవన్నీ చూసిన తర్వాత దీంట్లో అందరి యొక్క బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకోవాల్సి ఉంది ఆల్ ఓవర్ ఇండియా చాలా బ్యాంక్స్కు ఈ అమౌంట్స్ వెళ్ళాయి సో ఆ బ్యాంక్స్ నుంచి అన్ని స్టేట్మెంట్స్ రావాలా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ చూసి ఏ వన్ ఏ టూ అందరినీ అప్పుడు కలెక్టివ్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ మొత్తం యాప్ మీద వాళ్ళే ఆర్గనైజ్ చేశారని తెలుస్తుంది కాబట్టి దీని మీద చాలా సీరియస్గా మా ఆఫీసర్లు అందరూ కూడా దీని మీద సమీక్ష నిర్వహించి ఏం చేయాలని తర్వాత దీని మీద డిసైడ్ చేయడం జరుగుతుంది ఈ ప్రస్తుతానికి మనం చట్టప్రకారంగా అతన్ని అరెస్ట్ చేసి ఏ త్రీ ముదాయం చేసి అతన్ని ఈరోజు రిమాండ్ పంపిస్తారు ప్రజల్లో ఒకటే కోరుకుంటున్నారా లేకపోతే వాట్సాప్లో వచ్చిన మెసేజ్ని నమ్మి పొరపాటు కూడా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్తున్నా పదే పదే కూడా ఇంకా మళ్ళీ చేసుకున్నారని తెలుస్తుంది దయచేసి ఎవరిని నమ్మద్దు ఫైనాన్షియల్ బ్రాడ్లో మీరు అనవసరంగా బాధితులైపోయి బాధపడుతున్నారు ఇప్పుడే మనం ఏం చెప్తాం కొంత ఇన్వెస్టిగేషన్ అయితే వాళ్ళ అకౌంట్స్లో ఏమైనా అమౌంట్ ఉందా ఏవన్నీ ఏటు ఉన్నారు ఎవరైతే వీళ్ళని మోటివేట్ చేసి దీంట్లోకి గ్రూప్స్లో జాయిన్ చేయించాలి కదా బాలశ్లోనేవన్నీ టీనా అని సో వాళ్ళని మనం క్యాచ్ చేసిన రోజు వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా ఉన్నారు వాళ్ళు ఎక్కడ అసలు ఇండియాలోనే ఉన్నారా అసలు ఆ పేరు కరెక్టేనా వాళ్ళు ఎవరు ఇట్లా చాలా ప్రశ్నలు వస్తాయి ఇన్వెస్టిగేషన్లో సో వాళ్ళు ఇండియాలో ఉంటే పర్వాలేదు ఇండియా కాకుండా ఎక్కడ అబ్రాడ్లో ఉన్నారు వాళ్ళు ఏ బ్యాంక్స్లో వాళ్ళ అకౌంట్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ ఇన్వెస్టిగేషన్లో ట్రేజ్ కావాలి దాని గురించి మాట్లాడుతున్నాం ప్రస్తుతానికైతే మనం కొంత అరెస్ట్ చేసి రాబంది